ఈరోజు స్టోరీ పేరేంటి పిల్లలు?
రాము పోగొట్టుకున్న డైరీ.
రాము పోగొట్టుకున్న డైరీ కదా?
రాము పోగొట్టుకున్న డైరీ.
ఆ,
అనగనంట ఒక ఊళ్ళో
నీకొచ్చా స్టోరీ? చెప్పే అయితే.
అనగనంట ఒక ఊళ్ళో కుటుంబం ఉందంట.
ఉమ్, ఉమ్, ఆ,
అమ్మ,
ఉమ్, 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 ఉమ్.
నాన్న, అన్నయ్య, చెల్లి, అమ్మమ్మ ఉన్నారంట.
ఓకే.
అప్పుడు బిల్డింగ్ బాక్స్ బిల్డింగ్ కట్టడం,
ఉమ్,
దొంగ పోలీస్ ఆడుకోవడం, పార్క్కి వెళ్ళి ఆడుకోవడం,
ఆ, ఆ.
అవన్నీ చేసేవారంట.
ఎవరు చేసేవారు?
రాము, లత
ఆ. రాముకి లత ఏమవుతుంది?
చెల్లి,
లతకి రాము ఏమవుతాడు?
అన్నయ్య.
Very good.
అప్పుడు ఒకరోజు కొట్టుకున్నారంట.
ఆ.
కొట్టుకుంటే మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోయారంట.
ఉమ్. ఆ, వెంటనే కలిసిపోయారా? ఆహా. ఓకే.
కలిసిపోతే అప్పుడు ఒకరోజు లత భయపడిపోయిందంట.
ఆ. ఉమ్.
భయపడితే అప్పుడు
లత భయపడితే ఏమైంది?
రాము అప్పుడు
ఉమ్.
ధైర్యం చెప్పాడంట.
ధైర్యం చెప్పాడా వాళ్ళ చెల్లికి? ఓకే. మీకు ఒక చెల్లి ఉంది కదా నీకును. ఏం పేరు నీ చెల్లి పేరు?
వెన్నెల.
వెన్నెల. మరి నువ్వు ఎప్పుడన్నా చెల్లి భయపడితే నువ్వు ధైర్యం చెప్తున్నావా? ఓకే. ఉమ్.
అప్పుడు అన్నయ్య
ఉమ్. ఉమ్.
భయపడకుండా ధైర్యం చెప్తున్నాడంట.
ఓకే. ఉమ్.
అప్పుడు ఒకరోజు రాము స్కూల్ డైరీ పోయిందంట.
ఉమ్. ఉమ్. అయ్యో పాపం. ఉమ్.
అప్పుడు పోతే అప్పుడు లత ఎతికి ఎతికి మంచం కింద, టేబుల్ పైన
ఉమ్. ఉమ్.
అన్ని చోట్ల ఎతికిందంట.
ఉమ్.
ఎక్కడ కనిపించలేదంట.
ఓకే.
అప్పుడు మంచం వెనకాల కనిపించిందంట.
ఉమ్. అవునా? ఓకే. ఆ.
మంచం వెనకాల కనిపిస్తే అప్పుడు అమ్మమ్మ కర్ర తీసుకొచ్చి లాగింది.
ఆ. వాళ్ళ అమ్మమ్మ కర్ర తీసుకొచ్చి లాగిందా? ఓకే.
లాగితే అప్పుడు లత వాళ్ళ అన్నకి ఇచ్చింది.
ఆ. ఆహా! లాగి డైరీ లాగి వాళ్ళ అన్నయ్యకి ఇచ్చిందా? ఓకే. అప్పుడు వాళ్ళ అన్నయ్య ఏం చేస్తాడు?
పొగిడాడు.
ఎవరిని?
లత.
లతని. ఓకే, ఏమని పొగిడాడు? ఏమని పొగిడాడు చెప్పు. ఏమన్నాడు? పోనీ వాళ్ళ చెల్లిని ఏమన్నాడు?
లత, నువ్వు నా డైమండ్ ఎతికి
నా డైరీని వెతికి
నాకు ఇచ్చా అని చెప్పాడు.
నాకు చెప్పేవాడు. నీకులాంటి చెల్లి నాకు ఉండడం చాలా సంతోషం అన్నాడా? ఆ విషయం మర్చిపోయా మరి. నాకు మంచి చెల్లి ఉంది అని హ్యాపీగా ఫీల్ అయ్యాడు కదా రాము, అంతేనా? లత కూడా ఏం చేసింది? వాళ్ళన్నీ ఏడుస్తూ ఉంటే చూడలేక డైరీ వెతికి ఇచ్చింది. వాళ్ళిద్దరూ బాండింగ్ అలా ఉంది. అన్న చెల్లి ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఎప్పుడు కలిసిమెలిసి ఉండాలి, అంతే కదా? మొన్న రక్షాబంధన్ జరిగింది కదా, రక్షాబంధన్ జరిగిందా? అప్పుడు ఏం చేశారు? చెల్లెళ్ళు అక్కలు అన్నయ్యలకి తమ్ముళ్ళకి రాఖీలు కట్టారా? ఎప్పుడు కలిసిమెలిసి ఉండాలి అని ఆ బంధం దానికోసమే కట్టారు.
నేను టీచర్ గారు, నేను కట్టలేదు.
నువ్వు కట్టలేదా?
నేను మా ఎన్నికి
నీకు తమ్ముళ్ళు లేరు కదా. స్కూల్లో కట్టాం కదా, స్కూల్లో ఆ రోజు జరిగాం కదా. ఓకే ఓకే, అందరూ అలా కలిసిమెలిసి ఉండాలి. అలా మీ ఇంట్లో కూడా అమ్మ నాన్న అమ్మమ్మ తాతయ్య అందరూ ఉన్నారా మీకును?
టీచర్ గారు, నేను గాజులు
అమ్మమ్మ తాతయ్య వాళ్ళందరూ ఉన్నారా మీకు కూడా? ఇంటి దగ్గర ఉన్నారా?
అన్నారు.
అందరూ కలిసిమెలిసి ఉండాలి. వాళ్ళు హ్యాపీ ఫ్యామిలీ అట, సంతోషకరమైన కుటుంబం కదా అది. ఆ విషయం నువ్వు చెప్పడం మర్చిపో సుశాంత్. ఒక ఇంట్లో అమ్మ నాన్న రాము లత అమ్మమ్మ ఉన్నారా? వాళ్ళందరూ సంతోషంగా ఉండేవారు. ఆ విషయం మర్చిపోయాను, ఓకేనా? హ్యాపీ ఫ్యామిలీ అనమాట, సరేనా? ఓకే, క్లాప్స్ కొట్టండి అందరూ. చాలా బాగా చెప్పాడు స్టోరీ, చాలా బాగా చెప్పాడు స్టోరీ.